అందరికీ నమస్కారం. మన భక్తి మార్గం ఛానల్కి స్వాగతం. ఫిబ్రవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఈరోజు రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. మేషరాశి. ఈరోజు మేషరాశి వారికి వృత్తి ఉద్యోగాలలో స్థానచలనం సూచనలు ఉన్నవి. నూతన వ్యాపారాలకు పెట్టుబడులు పెట్టే విషయంలో జాగ్రత్త అవసరం. సంతాన ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయడం మంచిది కాదు. దూర ప్రయాణాలు వాయిదా పడతాయి. ఆర్థిక పరిస్థితి నిరుత్సాహపరుస్తుంది. అనుకూల సంఖ్య ఒకటి. వృషభ రాశి. ఈరోజు వృషభ రాశి వారికి ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. మాతృవర్గం వారితో ఆకరణ వివాదాలు కలుగుతాయి. ఉద్యోగులకు శ్రమ తప్పదు. గృహ వాతావరణం గందరగోళంగా ఉంటుంది. ప్రయాణాలు చివరి విషయంలో వాయిదా పడతాయి. ఇంటా బయట ఒత్తిడులు పెరుగుతాయి. అనుకూల సంఖ్య తొమ్మిది. మిథున రాశి. ఈరోజు మిథున రాశి వారికి సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. మిత్రులతో శుభకార్యాలలో పాల్గొంటారు. బంధువర్గం నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. ఉద్యోగమున పురోగతి సాధిస్తారు. అనుకూల సంఖ్య ఏడు. కర్కాటక రాశి. ఈరోజు కర్కాటక రాశి వారికి దైవ సేవ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. ముఖ్యమైన వ్యవహారాలలో స్వల్ప ఆటంకాలుంటాయి. వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. ఆర్థిక పరంగా స్వల్ప ఇబ్బందులు తప్పవు. బంధుమిత్రుల నుంచి ఒత్తిడులు పెరుగుతాయి. అనుకూల సంఖ్య రెండు. సింహరాశి. ఈరోజు సింహరాశి వారికి ఉద్యోగులకు పని ఒత్తిడి నుండి ఉపాశయం లభిస్తుంది. ఇంటా బయట అనుకూల వాతావరణం ఉంటుంది. వ్యాపారాలలో ఆశించిన మార్పులు చోటు చేసుకుంటాయి. ఆదాయపరంగా ఇబ్బంది ఉన్నప్పటికీ అవసరానికి ధన సహాయం లభిస్తుంది. చేపట్టిన పనులు వాయిదా పడతాయి. అనుకూల సంఖ్య తొమ్మిది. కన్యారాశి. ఈరోజు కన్యారాశి వారికి ఉద్యోగులకు అదనపు బాధ్యతల వలన తగిన విశ్రాంతి లభించదు. నూతన ప్రయత్నాలు ఫలించవు. వ్యాపారాలు మందగోడిగా సాగుతాయి. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు ఉంటాయి. ఆర్థిక లావాదేవీలు నిరాశ కలిగిస్తాయి. ఆకస్మిక ప్రయాణ సూచనలున్నవి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలపై దృష్టి సాధిస్తారు. అనుకూల సంఖ్య ఏడు. తులారాశి. ఈరోజు తులారాశి వారికి సమాజంలో గౌరవ మర్యాదలు లోటుండదు. వ్యాపారాలు గతం కంటే మెరుగుపడతాయి. ఆర్థికంగా ఇబ్బందులు అధిగమించి ముందుకు సాగుతారు. ఉద్యోగాలలో నూతన ఉత్సాహంతో ముందుకు సాగుతారు. సంతానానికి నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. చేపట్టిన పనులు అనుకూలంగా సాగుతాయి. అనుకూల సంఖ్య ఒకటి. వృశ్చిక రాశి. ఈరోజు వృశ్చిక రాశి వారికి నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి అవరోధాలు తొలగుతాయి. ఆప్తుల నుండి కీలక విషయాలు సేకరిస్తారు. ఉద్యోగులకు జీతభత్యాల విషయంలో శుభవార్తలు అందుతాయి.
వృత్తి ఉద్యోగాలలో మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. దూరపు బంధువులు ఆగమనం కలిగిస్తుంది. అనుకూల సంఖ్య మూడు. ధనుసు రాశి. ఈరోజు ధనుసు రాశి వారికి భూ వివాదాలు పరిష్కారం అవుతాయి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. మిత్రుల నుంచి రుణ ఒత్తిడులు పెరుగుతాయి. వ్యాపార ఉద్యోగాలలో ఊహించని మార్పులు ఉంటాయి. ప్రయాణాలు వీలైనంత వరకు వాయిదా వేయడం మంచిది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. అనుకూల సంఖ్య తొమ్మిది. మకర రాశి. ఈరోజు మకర రాశి వారికి వ్యాపారాలు ఉత్సాహంగా సాగుతాయి. పాత మిత్రులను కలుసుకుంటారు. స్థిరస్తు కొనుగోలు చేస్తారు. ఉద్యోగులకు పదోన్నతులు పెరుగుతాయి. విలువైన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. నూతన పరిచయాలు లాభసాటిగా సాగుతాయి. సన్నిహితుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. అనుకూల సంఖ్య తొమ్మిది. కుంభరాశి. ఈరోజు కుంభరాశి వారికి నూతన వాహనయోగం ఉన్నది. సోదరులతో ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగమున అధికారుల అనుగ్రహం కలుగుతుంది. కుటుంబ సభ్యులతో శుభకార్యాలలో పాల్గొంటారు. ముందు బాకీలు వసూలవుతాయి. అనుకూల సంఖ్య ఆరు. మీనరాశి. ఈరోజు మీనరాశి వారికి కుటుంబ సభ్యులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆకస్మిక ధనలాభ సూచనలున్నవి. ఇంటా బయట ప్రోత్సాహకర వాతావరణం ఉంటుంది. ఉద్యోగులకు పదోన్నతులు పెరుగుతాయి. శత్రు సమస్యల నుండి తెలివిగా బయటపడతారు. ఆర్థిక పరిస్థితి అనుకూలిస్తుంది. అనుకూల సంఖ్య నాలుగు. మన భక్తి మార్గం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.